హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈ వీడియోలో అయితే చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలనేది చూద్దాం. మేమైతే ఈ చిక్కుడుకాయని బల్ల చిక్కుడుకాయ అని పిలుస్తాము. ఇప్పుడైతే ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే మనం పావు కేజీ అయితే చిక్కుడుకాయలు తీసుకొని ముందు రోజు నైట్ నేను కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. వీటిని ఒక టూ టైమ్స్ వాటర్తో కడిగిన తర్వాత మంచి వాటర్ వేసుకొని అందులో రెండు టమాటాలు మరియు కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని ఒక త్రీ విజిల్స్ వరకు అయితే నేను కుక్ చేసుకున్నాను. ఈ విధంగా కుక్ చేసుకోవడం వల్ల మనకి పని అనేది చాలా ఈజీగా అవుతుంది. ఇప్పుడైతే ఇవైతే చాలా మెత్తగా ఉడికాయి. టమాటాలను సెపరేట్ చేసుకొని వీటిని ఒక బౌల్లో తీసుకొని మనం పేస్ట్గా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చిక్కుడుకాయల్లో ఉండే వాటర్ అనేది ఫిల్టర్ చేసుకొని వాటర్ అనేది పడేయకుండా మనము కర్రీ వండేటప్పుడు వాటర్ అవసరం అవుతుంది కదా, అప్పుడు ఈ వాటర్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ముందుగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి రెండు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు మరియు ఆనియన్ పీసులను సన్నంగా కట్ చేసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఈ చిక్కుడుకాయలని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కొంచెం టైము ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది ఇప్పుడు టమాటా పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం టైము ఉడికించుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం కొంచెం ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి కొంచెం పసుపు వేస్తే సరిపోతుంది. అదేవిధంగా సాల్ట్ తర్వాత చూసుకొని మనం వేసుకోవాలి. మరియు కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇదైతే ఇప్పుడు వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో అలా ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం కొంచెం ఒక టీ స్పూను షుగర్ వేసుకోవడం వలన చిక్కుడుకాయ అనేది కొంచెం టేస్ట్గా ఉంటుంది, లేకపోతే కొంచెం కసకసగా ఉన్నట్టుగా ఉంటుంది. అందుకని నేను వేసుకున్నాను. తర్వాత ధనియా పౌడర్ పావు టీ స్పూను, గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకొని కొంచెం టైము ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ అనేది ఎక్కువ కావాలో తక్కువ కావాలో అనేది చూసుకొని మనం ఉడికించుకోవాలి. నేనైతే ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉండేటంత వరకు ఉడికించుకుంటున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. కొంచెం టైం ఈ విధంగా అయితే కర్రీ తయారయ్యింది. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, చాలా ఈజీగా మనం చిక్కుడుకాయ టమాటా కర్రీని ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe and comment చేయండి. Thank you for watching this video.